Good morning sir.
Good morning doctor.
ఏమ్మా బాగున్నారా?
డాక్టర్, నాకేం జబ్బు లేదు. నా బాబుని చూస్తే పోయే ప్రాణం అయినా తిరిగి వస్తుంది.
వస్తాడమ్మా చిన్నబాబు, మీ కొరకైతే తప్పకుండా వస్తాడు. అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి.
బావా, ఓ చిన్న ఆలోచన.
ఏమిటి
చెప్తా. మన శ్రీధర్ గురించి అన్ని పత్రికల్లోనూ ప్రకటన వేస్తే, బాబు శ్రీధరు, ఇంట్లో అమ్మ పరిస్థితి బొత్తిగా బాగోలేదు, నాన్నగారు కూడా చాలా కంగారు పడుతున్నారు, నువ్వు ఎక్కడున్నావో నీ అడ్రస్ తెలియజేయి, మేము మనీ ఆర్డర్ పంపించేస్తాం, తిరిగి వచ్చేద్దు కానీ వేస్తే ఎలా ఉంటుంది?
నా మన బాధలు కష్టాలు బయట పెడితే మన పరువు బజారు పాలవుతుంది. అడ్డమైన వాడు మాట్లాడడానికి అవకాశం ఏర్పడుతుంది. నా జరిగేదేదో జరగదు.
ఏమిటండి పండగ పూట ఎలా కూర్చున్నారు? లేవండి, లేచి తలంటుకోండి.
వాడు లేకుండా పండగేమిటి? చూసావా, పండగ పూట కూడా వాడు రాలేదు.
వాచి మీద ఎక్కువ డబ్బు రాదు సాబ్.
ఇవిగో, ఇవన్నీ బంగారమేనండి,
తాకట్గా అమ్మడానికా?
అమ్మడానికేనండి.
ఎదిగో మొత్తము మూడు వేలు సాబ్.
మూడు వేలండి. వస్తానండి. కుమార్, సరళ, రండి రండి.
ఏమండి, ఎక్కడికి వెళ్ళారు? పొద్దు నుంచి కనిపించలేదు.
మీ అన్నయ్య మీ అందరికీ బట్టలు పంపిస్తున్నాను, బస్సు దగ్గరకు వచ్చి తీసుకోమని కబురు పంపాడు, అందుకెళ్ళాను.
మా అన్నయ్య బట్టలు పంపాడా? అమ్మా, నాన్న, అన్నయ్య మనందరికీ బట్టలు పంపాడు.
అమ్మా, ఇది మీకు, ఇది నీకు, ఓ ఇది నీకు.
ఏమిటి బాబు?
మీకిమ్మని చిరంజీవి పంపించాడు.
ఆహా,
చూడు, మీ అన్నయ్య పంపాడు.
ఎంత పొగరే నీకు! అన్నయ్య పండక్కి పంపించిన చీర విసిరి కొడతావా?
నా ఇష్టం.
ఏమిటి నీ ఇష్టమా?
అవును.
ఆగు. ఏమిటమ్మా ఇది? అన్నయ్య రాలేదన్న బాధ మాకు మాత్రం లేదనుకున్నావా? నువ్వు ఇప్పుడు చేసిన పని రేపు వాడు వచ్చాక తెలిస్తే వాడు ఎంత బాధపడతాడు?
అది వట్టి తలతిక్క మనిషి బాబు, నువ్వేమనుకోకు.
పర్వాలేదమ్మా, ఇదిగో ఐదు వందలు మీ అబ్బాయి పంపాడు.
ఐదు వందలు కాదు, ఐదు వేలు అయితే మాత్రం పండక్కి ఒక్క పూటైనా వచ్చి వెళ్ళిపోతే అందరికీ ఎంత సంతోషంగా ఉండేది. మేమేమైనా డబ్బు మనుషులమా ఏమిటో. చెల్లుళ్ళు తమ్ముడు అంటే వాడికి ఎంతో ప్రేమ, వాళ్ళ నాన్నగారంటే వాడికి పంచి ప్రాణాలు. ఇక నేనంటే సరే సరే, అమ్మా అమ్మా అంటూ ఎప్పుడు కూడా తిరిగేవాడు.
వాడిలా ఎందుకు మారిపోయాడు? వాడికి మమ్మల్ని చూడాలని ఎందుకు అనిపించడం లేదు? ఇలా డబ్బు పంపిస్తే చాలని ఎందుకు అనుకుంటున్నాడు? నాకేమీ అర్థం కావట్లేదు బాబు.
అబ్బే అదేం లేదండి, పని తొందర తప్ప వేరే కారణమే ఉంటుంది.
ఏం పను, ప్రపంచంలో అందరూ పనిచేసుకోవడం లేదు, వాడొక్కడేనా? దేనికైనా ప్రాప్తుండాలంతే.
వీళ్ళ బాధ నా గుండెలోనే దాచి వీళ్ళ మనసుల్లో ఆనందాన్ని విడి.
నీలి నీలి నింగిలో చీకట్లు, చీకటైన నేలపై వెన్నెల్లు. నీలి నీలి నింగిలో చీకట్లు, చీకటైన నేలపై వెన్నెల్లు. ముంగిలంత ముగ్గులు, మురిసిపోవు నవ్వులు, మురిపాల హృదయాల దీపాలు, మురిపాల హృదయాల దీపాలు. దీపాలు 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 దీపాలు. నీలి నీలి నింగిలో చీకట్లు, చీకటైన నేలపై వెన్నెల్లు.
ఈ దీపాలు వెలిగించి వంచించకు, ఇక చీకట్లు రావని నమ్మించకు.
నీ హృదయాన్ని వెలుగుకు మూసేయకు, నీ ఎదటున్న దీపాన్ని నిందిల్చకు.
ఒక పూట వెలిగేవి ఈ వెలుగులు,
కలకాలముండవు ఏ కలతలు,
ప్రమిదల ఎదలోని తాపాలివి.
మనుషుల కవి నేర్పు త్యాగాలవి.
త్యాగాలు ఒక బూటకం,
బ్రతుకంత ఒక నాటకం. నీలి నీలి నింగిలో చీకట్లు, చీకటైన నేలపై వెన్నెల్లు, ముంగిలంత ముగ్గులు, మురిసిపోవు నవ్వులు, మురిపాల హృదయాల దీపాలు, దీపాలు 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 దీపాలు. ఒక మహారాజు తాజ్ మహల్ నిర్మించెను, అది అనురాగ రూపమై రూపొందెను.
అది కాదన్నడు ప్రేమ ప్రతిరూపము, ఆ మహారాజు దర్పానికది సాక్ష్యము.
కలవాని ఎదలోని వ్యధ తెలియదు,
నిరుపేద కన్నీరు అది తుడవదు,
మనసును చూచేటి కనులున్నవా,
కనులకు కనిపించ మనసున్నదా,
ఉందన్నదొక నమ్మకం.
లేదన్నదొక అనుభవం.
నీలి నీలి నింగిలో చీకట్లు, చీకటైన నేలపై వెన్నెల్లు, ముంగిలంత ముగ్గులు, మురిసిపోవు నవ్వులు, మురిపాల హృదయాల దీపాలు, దీపాలు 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 దీపాలు.